హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, సమాజంలో ఏ రంగంలోనూ మ్యాన్ పవర్ దొరకడం లేదు. ఇదే స్థితి కొనసాగితే భావితరాల జీవితాలు భయంకరంగా ఉంటాయి. కేవలం రసాయన గుళికలు ఆహారంగా తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పటికే కొంత ఆ స్థితికి వచ్చేసాం, విటమిన్ క్యాప్సిల్స్ వేసుకోవాల్సిన స్థితిలో. ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చిందో ఆలోచించండి, ఊహించగలరా? ఏ కారణంగా సమాజంలో ఏ రంగానికి మ్యాన్ పవర్, మానవ వనరులు దొరకడం లేదు? రైతులకి పని వాళ్ళు దొరకట్లేదు. ఇళ్ళు, బిల్డింగ్లు కట్టించాలంటే అక్కడ ఆ సిమెంట్ రంగంలో, నిర్మాణ రంగంలో పనిచేసే కార్మికులు కూడాను వాళ్ళ డిమాండ్స్ చాలా హైగా ఉంటాయి. A1 కాంట్రాక్టర్ల దగ్గరేమో కానీ మామూలుగా చిన్న ఇల్లు కట్టుకోవాలనుకునే వాళ్ళ దగ్గర చూస్తూ ఉంటాను కదా, మీరు చూసే ఉంటారు. ఎందుకు ఇలాంటి స్థితి వచ్చింది? దాన్ని మీరు కామెంట్ల రూపంలో పంచుకోండి. మా వెర్షన్ నేను మరో వీడియోలో ఇస్తాను. హరి ఓం. నా ఈ వీడియోల కంటెంట్ మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే, ఆలోచించదగినవిగా, పరిశీలించదగినవిగా అనిపిస్తే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Vodi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially. Thank you for watching.